శ్రీ మార్కండేశ్వర మందిరము పద్మశాలి భవనమునందు ఈరోజు ఉగాది సందర్భంగా కోలాటాల ప్రదర్శన ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రవణం తర్వాత కోలాటాల ప్రదర్శన ఉంటుంది. అందుకు మొత్తం సిద్ధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మార్కండేశ్వర మందిరము.
మెడలోన నాగన్న తొంగి తొంగి చూడంగా, నెత్తి పైన వంక తలతల మెరవంగా, జడలోన గంగమ్మ జలములు కురిపించంగా. వైకుంఠము పుట్టించి వాళ్ళను దీవించి పంపిండమ్మో అక్కడికి.
మార్కండేశ్వర మందిరము. హనుమాన్ మందిరు, నాగదేవతలు.
సంఘం సభ్యులందరూ కూడా కూర్చోవడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే ఇంకొక కాసేపట్లో కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి పద్మశాలి సంఘం సభ్యులందరూ కూడా ఇచ్చేశారు.
చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండి ఆ తర్వాత కోలాట కార్యక్రమం కూడా ఉంటుంది. మరి కోలాట కార్యక్రమం కూడా అందరూ తిలకించి మరి ఇక్కడ ప్రసాదం చేసినటువంటి భక్తులను కూడా తిలకించి అందరూ కూడా వెళ్ళాలని మనం చేస్తున్నాం.
ఓం నమో గణపతయే నమః గణపతనాం సవరే నమః. అచ్యుతం దేవ గ్రహణ ప్రవేశ్వర నమః. హరిద్రాచూర్ణ కుంకుమపరిమళ కుంకుమకామనాదిశయామి దేవ గ్రహణ పరమేశ్వర దేవ దేవ
.
ఓం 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 ఓం. ఓం ఓం ఓం
సవే దేవాజనయతే యో దూర్వాంకురే జయతే స వై శ్రవణో భవతి యో లాజయతే వైశోవాన్ భవతి స మేధావాన్ భవతి యో మోదక సహస్రేణ యజతే స వాంఛితమాప్నోతి యస్సహస్రమిద్యజతే స సర్వం లభతే స సర్వం లభతే. అష్టో బ్రాహ్మణాన్ సంవగ్రాయిత్వా. ఉగాది పండుగ. ఉగాది పండుగ రోజు ఉదయాన్నే తెల్లవారుజామున లేచి కాలకృత్యాలు తీసుకొని తలస్నానం చేసుకొని నిత్య పూజలు చేసుకోవాలి. నిత్య పూజ చేస్తూ ఆ రోజు కొత్త కొత్త వస్త్రాలు, కొత్త ఆభరణాలు పెట్టుకొని పూజ చేయాలి. ఆ తర్వాత మహాగణపతికి, సరస్వతి, మహాలక్ష్మీదేవికి పూజ చేసి అలాగే కొత్త పంచాంగాన్ని పూజ చేసుకోవాలి. ఆ తర్వాత బ్రాహ్మణులకు, పురోహితులకు, గురువులకు, తర్వాత ఇంటి పురోహితులకు వారికి కూడా పూజ చేసుకోవాలి. ఆ తర్వాత షడ్రుచులైన చేదు, పులుపు, తీపి, వగరు, కారం, ఉప్పు అనేది ఉగాది పచ్చడిని తినవలెను. ఆ ఉత్తమములచే బ్రాహ్మణోత్తములతో పంచాంగ పఠనం చేయించుకోవాలి. శ్రద్ధతో వినాలి. ఆ తర్వాత బంధుమిత్రులతో ఆనందంగా ఉండాలి. ప్రతి ఇంటి పైన కాషాయ జెండా ఎగరవేయాలి. ఇలా చేస్తే ఆ ఇంట సంవత్సరం అంతా కూడా లక్ష్మీ అనుగ్రహంతో సర్వ సంపదలు కలిగి ఉంటారు. తర్వాత పంచాంగము అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ 5 గణగుణాలతోనే పంచాంగం అంటారు. తర్వాత ఈ తిథి యొక్క ఫలం వింటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. తర్వాత వారం ఫలము విన్నచో ఆయుష్ కలుగుతుంది. నక్షత్రం వలన పాపం శాంతి కలుగుతుంది. మరి యోగం వలన రోగం నివారణ అవుతుంది. కరణం వలన కార్యసిద్ధి కలుగుతుంది. ఈ నవనాయకుల ఫలితాలు ఈ రోజు ఏ రోజు ఏ వారం రోజు ఉగాది పండుగ వస్తుందో ఆ రోజు ఆ వారానికి అధిపతి రాజు ఉంటాడు. ఈ రోజు ఆదివారం, ఈ రోజు ఉగాది పండుగ వచ్చినందుకు రాజు సూర్యుడు ఉంటాడు. ఈ సూర్యుడు ఉండుట వలన కొంత అల్పవృష్టి కలిగి మరి కొంత చోర బలము, అగ్ని భయము ఉంటుంది. పశువుల యొక్క పాడి పాలు తక్కువ ఇస్తాయి. ఆ తర్వాత పంటలో గోధుమలు, మిర్చి, మిరియాలు, మరి ఎర్రని పదార్థాలు, తెంపు, ఆవాలు, రసాయన ఎరువులు, పశువుల యొక్క ధరలు పెరుగుతాయి. తర్వాత మంత్రి చంద్రుడు, మంత్రి యొక్క ఫలితము, చంద్రుని యొక్క ఫలితము రాజు యొక్క మాట వింటాడు. మరి ఈ యొక్క మంత్రి ఫలమున పంటలు బాగా పండుతాయి. ఆహార ధాన్యాలు కొరత ఉండదు. పశువుల యొక్క ధర పెరుగుతుంది. ప్రజలు సుఖంగా ఉంటారు. శేషాధిపతి సూర్యుడు, సూర్యుడు శేషాధిపతి ఉండటం వల్ల మేఘాలు ఎప్పుడుగా నిండుకొని ఉండి అక్కడక్కడ వర్షాలు పండి ఎర్రని భూమి లోపల ఎర్రని పంటలు బాగా పండుతాయి. షష్టాధిపతి గురుడు, షష్టాధిపతి గురుడు అవటం వలన పచ్చని భూములు పచ్చగా పండి మరి గోధుమలు, పెసళ్ళు, శనగలు, ఉలువలు, పచ్చజొన్న ఇటువంటి ధాన్యాలు ఎక్కువగా పండుతాయి. ఖర్చు మేషరాశి వారికి 2 ఆదాయము 14 ఖర్చు. వృషభ రాశి వారికి 11 ఆదాయం 5 ఖర్చు. మిథున రాశి వారికి 14 ఆదాయము 2 ఖర్చు. కర్కాటక రాశి వారికి 8 ఆదాయము 2 ఖర్చు. సింహరాశి వారికి 11 ఆదాయము 11 ఖర్చు. కన్యా రాశి వారికి 14 ఆదాయం 2 ఖర్చు. తులారాశి వారికి 11 ఆదాయం 5 ఖర్చు. వృశ్చిక రాశి వారికి 2 ఆదాయము 14 ఖర్చు. ధనుసు రాశి వారికి 5 ఆదాయం 5 ఖర్చు. మకర రాశి వారికి 8 ఆదాయము 14 ఖర్చు. కుంభరాశి వారికి 8 ఆదాయము 14 ఖర్చు. మీన రాశి వారికి 5 ఆదాయం 5 ఖర్చు.
వారి మకర రాశి, వారికి 8 ఆదాయము, 14 ఖర్చు. మనోహర్ సార్ వారి సింహరాశి, వాళ్ళది 11 ఆదాయము, 11 ఖర్చు. మరి నామదేవ్ సారథి వృశ్చిక రాశి, 2 ఆదాయము, 14 ఖర్చు. వెంకటేష్ సారథి వృషభ రాశి, 11 ఆదాయం, 5 ఖర్చు. దోమల పండరి గారి తులారాశి, 11 ఆదాయం, 5 ఖర్చు. నరసింహులు గారి వృశ్చిక రాశి, 2 ఆదాయం, 14 ఖర్చు. నాగరాజు వృశ్చిక రాశి, 2 ఆదాయం, 14 ఖర్చు.
బోలో
మంచిది.
నందన పాయే పైర గణనాథ పాయే. పాయే గణవరే నందన పాయే పైర గణనాథ పాయే. పాయిరే కవరే నందన పాయే పైర గణనాథ పాయే.
పాయుల గణనాథ పాయే. జయ సాధిముఖ
ముగ్గురు.
నామతో తేరా గురు. గురు నాయక హరి నామతో తేరా గురు. ఆ గురు నాయక హరి నామతో తేరా గురు. నామతో తేరా గురు నాథ పరాత్పర. నామతో తేరా గురు నాథ పరాత్పర. అయ్యప్ప నామతో తేరా గురు నాథ పరాత్పర. నామతో తేరా గురు నాథ పరాత్పర. నాథ పరాత్పర. నాథ పరాత్పర. దగ్గరండి. రామ మనోహర గురు నామ గురు నామ గురు నామ గురు నామ గురు నామ గురు నామ గురు నామ. ఏమైంది? రామ గురు నాథ పరాత్పర. రామ గురు నాథ పరాత్పర. నాథ పరాత్పర. నాథ పరాత్పర. రామ మనోహర.